శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పరిధిలో డివిజన్లోని విద్యుత్ శాఖ అధికారులు సిబ్బందితో ప్రత్యేక సమావేశం నిర్వహించిన ఆ శాఖ నెల్లూరు సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎన్ విజయన్ విద్యుత్ శాఖ సిబ్బంది మెరుగైన బాధ్యతలు నిర్వహిస్తూ ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించాలని ఎస్సీ విజయం సిబ్బందికి సూచించారు. ఆత్మకూరు విద్యుత్ division executive engineer Bhanu Nayak, deputy executive engineer Chinnaswamy Nayak, Kaligiri ATE Krishnamohan, కార్యాలయ ఏవో సుబ్బారావు, డివిజన్లోని ఏఈలు, ఎల్ఐలు, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. పట్టణంలోని ఓ ప్రైవేటు భవనంలో నిర్వహించిన ఈ ప్రత్యేక సమావేశంలో ఈ విజయం మాట్లాడుతూ, జిల్లా స్థాయిలో మెరుగైన సేవలు అందించిన అధికారులను తాను ప్రత్యేకంగా అభినందిస్తున్నారని, అలాగే ప్రజలకు మనం సరైన సేవలు అందిస్తూ వారితో ఎప్పుడూ మంచి సంబంధాలు కొనసాగిస్తూ మెరుగైన సేవలు చేయాలని సూచించారు. అందరూ కొన్ని కార్యాలయాల పనితీరును ఉదాహరించారు.
ఏదో ఒక ఫేజ్ పోయింటే ఆ స్టాఫ్ కొన్ని రోజులకి మర్చిపోతాడు, డైరెక్ట్ చేసినామన్న విషయం మర్చిపోతాడు. పోయి ఏదన్నా ఫీజ్ ఆఫ్ కాల్ ఉంటే ఎవరిదాడు తప్పు? లైన్ మనము పనిచేసేటప్పుడు ఏదైనా లైన్ క్లియర్ తీసుకుంటే ఏం చేయాలా? మోటార్ పెట్టేసే దానివల్ల ఇది ప్రాబ్లం. వాటన్నిటినీ కూడా ఏఈలతో అడగండి, ఏడీలు అడగండి, అడిగి మెటీరియల్ తీసుకునేసి రెక్టిఫై చేసుకోండి. అందుబాటులో లేరనేసి 33% చెప్పారు. అంటే ఇంటరప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయని అర్థం. ఉన్న లూజ్ జంపర్లు ఉన్నా అవన్నీ కూడా రెక్టిఫై చేసుకోవాలా. ఇంకా ఇది ఏంటది, ఫ్యూజ్ ఆఫ్ కాలని లైన్ క్లియర్ తీసుకుంటారు. ఇప్పుడు హెడ్ స్విచ్లు డైరెక్ట్ చేస్తారు, ఒకసారి డైరెక్ట్ చేస్తారు, ఆ ఏఈని పోయి అడుగుతారు, రేపు చూద్దాం, రేపు చూద్దాం, రేపు చూద్దాం అనేసి వాడు పనిలో పోతా, స్కూల్లో పోతా దాన్ని గమనిస్తాడు. మళ్ళా కాలువలు నేను కొనలేనని చెప్తాను, వరకు రావాలా?
సార్ ఒక్క నిమిషం సార్.
అదే
ముందుకు రా, ముందుకు రా. మేడం దగ్గర రండి, దగ్గర.
ఓకే, thank you అందరూ వచ్చిన దానికి. ఏ అందరూ డివిజన్ ఆఫీస్ రావాలా? ఏ సబ్మిట్ అక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ ఉంది.
అన్ని పారామీటర్స్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఆత్మకూరు సబ్ డివిజన్ స్టాఫ్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కోసం అనేసి, దాని ఇంప్రూవ్మెంట్ కోసం అనేసి, వాళ్ళకి సలహాలు ఇచ్చేదానికోసం అనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనివల్ల గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ప్రతి నెల పబ్లిక్ పర్సెప్షన్ మీద సర్వే చేయడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్ సర్వేలో చాలా ఎక్కువ విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా సరఫరా అవుతుందా లేదా అని అడగడము, అదేవిధంగా విద్యుత్ సరైన వోల్టేజ్తో సరఫరా అవుతుందని అడగడం కానీ, ఇంకా సిబ్బంది అందుబాటులో ఉంటున్నారా లేదా అనేది ఈ మూడు క్వశ్చన్లు అడుగుతున్నారు. ఈ మూడు క్వశ్చన్ల మీద సరిగా రెస్పాన్స్లు కూడా ఈ 60% వరకే ఉంది యావరేజ్గా. మనము 80% నుంచి 90% సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ సిబ్బంది వాళ్ళ వినియోగదారులతో మాట్లాడి, వాళ్ళందరితో కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకోవడం కానీ, వాళ్ళతో కమ్యూనికేట్ కావడం కానీ జరిగితే ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడే సాల్వ్ అవుతుంది. కాబట్టి వాళ్ళకందరూ కూడా సిబ్బంది అందుబాటులో ఉండే దాంట్లో కానీ, విద్యుత్ సమస్యలు లేకుండా సరఫరా అవుతుందా లేదా అనే దాని విషయంలో కూడా పాజిటివ్గా రెస్పాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సిబ్బందిని అందరినీ కూడా ఎక్కువగా వాళ్ళ ఏరియాస్లో తిరిగి సమస్యలు ఏమైనా ఉంటే గుర్తించి వాటిని రెక్టిఫై చేయమని కోరడం జరిగింది. ఆ సలహా ఇచ్చేదానికోసం ఈ మీటింగ్ అనేది కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క సిబ్బంది, ఈ డివిజన్ పరిధిలోని ప్రతి ఒక్క సిబ్బంది వాళ్ళ ఏరియాలో తిరిగి సమస్యల్ని, ఈ విద్యుత్ సమస్యలు ఏమన్నా ఉంటే కన్జ్యూమర్స్తో, వినియోగదారులతో మాట్లాడి వాటిని సాల్వ్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాను. అదేవిధంగా ఇంకా పిఎం సూర్యఘర్ అనేది ఇంకా ఆత్మకూరు డివిజన్ పరిధిలో చాలా తక్కువ జరుగుతోంది. పిఎం సూర్యఘర్ వలన ప్రతి 3 కిలోవాట్ లోపల, 3 కిలోవాట్ల వరకు గవర్నమెంట్ సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ 78,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ బీసీ కన్జ్యూమర్స్కి 20,000 రూపాయలు అదనంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకునేసి బీసీ కన్జ్యూమర్లు కానీ, ఈ ఇతర కన్జ్యూమర్స్ కానీ అవకాశాలను ఉపయోగించుకునేసి సోలార్ని ఇంప్రూవ్, సోలార్ ప్లాంట్లు పెట్టుకునే దానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. పెట్టుకోమని చెప్పి ఆల్రెడీ ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్యాకెట్లు గుర్తు చేసుకో, ఎక్కడ ఉన్నాయో లో వోల్టేజ్ ప్యాకెట్స్ గుర్తించి దానికి కానీ ట్రాన్స్ఫార్మర్స్ మంజూరు చేస్తామంటే మంజూరు చేస్తాము. అది ఈ గారే మంజూరు చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్ఫార్మర్స్ అన్ని కూడా బాగానే అందుబాటులో ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా తీసుకొని చేసుకోవచ్చు.